నమస్కారం. వేసవి వచ్చేసింది, భానుడి ప్రతాపం చూపిస్తోంది. ఈ వేడి నుండి మన శరీరాన్ని కాపాడుకుని ఆరోగ్యంగా ఉండటం చాలా ముఖ్యం. అధిక ఉష్ణోగ్రతలు మన ఆరోగ్యంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతాయి. అందుకే ఈ వీడియోలో వేసవిలో తప్పకుండా పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన ఆరోగ్య చిట్కాలను తెలుసుకుందాం. వేసవి వేడిని తట్టుకుంటూ హాయిగా ఉండేందుకు ఈ చిట్కాలు మీకు ఖచ్చితంగా సహాయపడతాయి. మొదటిది, డీహైడ్రేషన్ రాకుండా చూసుకోండి. పుష్కలంగా నీరు త్రాగండి. కొబ్బరి నీళ్లు, మజ్జిగ, నిమ్మరసం వంటివి ఎక్కువగా తీసుకోండి. సోడాలు, తీపి పానీయాలకు దూరంగా ఉండండి. తేలికైన దుస్తులు ధరించండి. వదులుగా ఉండే కాటన్ దుస్తులు ఉత్తమం. మధ్యాహ్నం సమయంలో బయట తిరగడం తగ్గించండి. ఒకవేళ తప్పనిసరి అయితే గొడుగు లేదా టోపీ ఉపయోగించండి. ఎండలోకి వెళ్లే ముందు సన్స్క్రీన్ లోషన్ రాయండి. తాజా పండ్లు, కూరగాయలు ఎక్కువగా తినండి. పుచ్చకాయ, కర్బూజ, దోసకాయ వంటివి డీహైడ్రేషన్ను తగ్గిస్తాయి. వేళకు భోజనం చేయండి. నూనె పదార్థాలకు దూరంగా ఉండండి. ఈ చిన్న చిన్న చిట్కాలను పాటించడం ద్వారా మీరు వేసవిలో కూడా ఆరోగ్యంగా ఉండవచ్చు. ముఖ్యంగా పిల్లలు, వృద్ధుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. వారి ఆరోగ్యంపై నిరంతరం నిఘా ఉంచండి. వేసవిని ఆనందంగా, ఆరోగ్యంగా గడపడానికి ఈ చిట్కాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి మరియు మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మళ్లీ కలుద్దాం.